Hello guys, welcome to my channel. Daily రొటీన్గా అయితే కూరగాయలు తిని తిని బోర్ కొట్టేసింది. అందుకే ఇవాళ నేను చింతపండు చారు చేయబోతున్నాను. దానికోసం నేను చింతపండుని కొంచెం ముందే నానబెట్టేసుకున్నాను. ఎందుకంటే అలా చేయడం వల్ల చింతపండు పులుపు అనేది బాగా వచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఇందులో సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కారం పొడి, ఇంకా టేస్ట్కి సరిపడే ఉప్పు అవన్నీ కలుపుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఉప్పు టేస్ట్ అనేది అయితే మనం తాలింపు పెట్టే ముందే చూసుకోవాలి. ఇక నేను తాలింపు పెట్టేసుకుంటున్నాను. దానికోసం అయితే జీలకర్ర ఇంకా ఎల్లిపాయల్ని అయితే ఇలా మంచిగా కచ్చపచ్చ దంచుకొని వేసుకుంటున్నా. దీనివల్ల టేస్ట్ మంచిగా వస్తుంది అన్నమాట, స్మెల్ గిన. దాని తర్వాత కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అవన్నీ. ఇంకా పోపులు అయితే మనం ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నాను నేను. నూనె పోసుకొని అది వేడైనాక అన్ని పోపు గింజలు అవన్నీ వేయాలి. అవి ఎక్కువ మాడేదాకా చూసుకోవద్దు, ఎందుకంటే చారు కూడా ఇక మాడు వాసన వచ్చేస్తుంది. ఇక దాని తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకున్నాను. అవి మంచిగా బాగా వేగినాక ఇలా చింతపండు చారు మనం పెట్టుకున్నది దాన్ని పోపులలో వేసేయాలి. చూడండి ఎంత బాగా కలర్ అనిపిస్తుందో, చూస్తుంటే కూడా తినేయాలనిపిస్తుంది. పసుపు కూడా వేసుకోవచ్చు, కలర్ బాగా వస్తుంది దానికోసం. ఇదైతే పప్పు ముద్ద నేను ఫస్ట్ చేసుకొని పెట్టేసుకున్నాను. చింతపండు చారు ఇంకా పప్పు ముద్ద, వేడి వేడి అన్నం, ఇంకా ఈ టేస్ట్ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు చాలా బాగా తెలుసు. ఏం నాన్ వెజ్ తిన్నా తినకోకున్నా ఇవి తింటే చాలు, చాలా తృప్తిగా ఉంటుంది.
Hellcat.